ప్రజలు ఎవరి ఇళ్ల వద్ద వారు పరిశుభ్రంగా ఉంచుకుంటేనే గ్రామాలు శుభ్రంగా ఉంటాయని, ఆరోగ్య సమస్యలు రావని, అందుకోసమే చెత్త నుండి సంపద కేంద్రాలకు ఎక్కువగా వినియోగించాలని ఉపమండల అభివృద్ధి అధికారి దేవరశెట్టి బ్రహ్మయ్య ప్రజలను కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అల్లినగరం గ్రామంలో చెత్త నుండి సంపద కేంద్రాన్ని ఉపమండల అభివృద్ధి అధికారి దేవరశెట్టి బ్రహ్మయ్య తనిఖీ చేశారు. ఈ సందర్భంగా చెత్త నుండి సంపద కేంద్రం నిర్వహణను పరిశీలించారు. స్వచ్ఛ భారత్ కార్మికులకు పలు సూచనలు చేశారు. ప్రతిరోజు కూడా గ్రామాలలో ప్రతి ఇంటి వద్ద తడి చెత్త, పొడి చెత్తను విడివిడిగా తీసుకువచ్చి చెత్త నుండి సంపద కేంద్రానికి తరలించారని, పరిశుభ్రత విషయంలో ఎవరు అలసత్వం వహించవద్దని తెలిపారు. అలాగే పంచాయతీ కార్యదర్శికి పలు సూచనలు చేశారు. అనంతరం గ్రామంలో పలు ఇళ్ల వద్దకు వెళ్లి గ్రామాల యొక్క పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కలిగిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఇళ్ల వద్ద నిల్వ చేసిన చెత్తను చెత్త బండిలో మాత్రమే వేయాలని, ఎక్కడ పడితే అక్కడ వేయకూడదని, గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి, స్వచ్ఛ భారత్ కార్మికులు, ప్రజలు పాల్గొన్నారు.